కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేపట్టిన తర్వాత దాదాపు 7 నెలలకు కంప్లీట్ అయింది, 8వ నెలకు మళ్ళీ వెళ్తున్నాం. అయితే రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పేదవాళ్ళు వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటే ఈ దౌర్భాగ్యం ప్రతిపక్ష హోదా లేని ఒక నాయకుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని తెలుగుదేశం పార్టీ మీద, అదేవిధంగా ప్రభుత్వానికి ఎట్లా చెడ్డ పేరు తీసుకురావాలనే దృక్పథంతో గిరిజనులకు ఏదో అన్యాయం జరుగుతుంది, 170 యాక్ట్ ద్వారా గిరిజనులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అది రావటం జరుగుతుంది. ఇది దుర్మార్గం, ఇది మంచి పద్ధతి కాదు. ఏది పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. పనిచేసే నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. గిరిజనుల పక్షపాతి ఎవరు నాయకుడు ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఉదయం నుంచి రాత్రి దాకా గిరిజనుల కోసమే ఆయన చాలా వరకు కష్టపడతా ఉన్నారు. ఏజెన్సీలలో గతంలో చూసాం, డోలీ వ్యవస్థ ఉండేది. ఆ డోలీ వ్యవస్థ తీసేసి ఇప్పుడు మెరుగైన వైద్యం కావాలనే ఉద్దేశంతోనే ఇవరు గిరిజనుల కోసం వాళ్ళు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అయితేనేంది, ట్రైబల్ మినిస్టర్ గారు అయితేనేంది, వాళ్ళు అదేవిధంగా రివ్యూలు పెట్టుకుని గిరిజనుల కోసం వాళ్ళ హక్కుల కోసం కాపాడుకుంటూ పోతా ఉన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం గతంలో 2019 నుంచి 24 దాకా వాళ్ళ మీద లేనిపోని అపోహ కేసులు, వాళ్ళ మీద కక్ష సాధించుకున్నారు. కానీ వాళ్ళకు మాత్రం అభివృద్ధి చేయలేదు. ఏ రోజు కానీ గిరిజనుల గురించి ఒక్క మాటను మాట్లాడారా? ఏ రోజు కూడా ఎక్కడైనా కానీ ఒక కిలోమీటర్ కూడా రోడ్లు వేశారా? ఏ గ్రామాలను కనీసం గ్లాస్ మంచినీరు కూడా పోయలేదు వాళ్ళు. అలాంటి దౌర్భాగ్యులు, అలాంటి దుర్మార్గులు తెలుగుదేశం పార్టీ మీద, గిరిజనుల మీద ఏదో ప్రేమ పుట్టుకొచ్చినట్టు నటిస్తా ఉన్నారు. ఇది దొంగ నాటకాలు చాలు. ఇంకా గిరిజనులకు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పనిచేస్తా ఉంది, గిరిజనుల కోసం వాళ్ళ అభ్యున్నతికి పాటుపడుతా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గిరిజన గురుకులాలు మొత్తం హస్తగతంలో అయిపోయినాయి, రిక్రూట్మెంటే లేదు, ఏఎన్ఎం పోస్టులు లేదు, వాళ్ళ కోసం ఏ రోజు ఆలోచించలేదు. అసలు గిరిజన గురుకులం ఉందని ఈ జగన్మోహన్ రెడ్డి కూడా తెలియదు, అట్లా మర్చిపోయారు. ఇలాంటి దౌర్భాగ్యులు ఇవాళ లేనిపోని అపోహలు మాట్లాడుతూ ఉన్నారు. జీవో నెంబర్ 3 మీద సుప్రీంకోర్టు కొట్టేస్తే, పక్క రాష్ట్రాల్లో సుప్రీంకోర్టుకు అప్పీల్ వెళ్తే కనీసం ఈ ప్రభుత్వం, ఈ AndhraPradesh అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం అప్పీలు కూడా పోవట్లేదు. ఈయన గిరిజనుల గురించి మాట్లాడుతున్నారు. ఇలాంటి దౌర్భాగ్య నాయకుడు దొరకటం గతంలో AndhraPradesh చేసిన తప్పని భావిస్తున్నాం.